దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంతమందికి ధనం వచ్చిన తర్వాత వారి ప్రవర్తనా విధానంలో మార్పు అనేది వస్తుంది. ఎందుకంటే వారు ఇదివరకున్న పూర్వపు స్థితి కంటే కొంచెం భిన్నంగా ప్రవర్తించడం మనం గమనిస్తూ ఉంటాం. దానికి గల ప్రధాన కారణం వారిలో గర్వం రావడం. ఆ గర్వం రావడానికి వారికి ఉన్నటువంటి డబ్బే కారణం. నా దగ్గర ధనం ఉంది కదా, నేను ఏదైనా చేయగలను, నాతో ఎవరైనా స్నేహం చేస్తారు, నేను కావాలనుకున్నది నా దగ్గరికి వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరైతే ప్రభువు వారి యొక్క మాటలు విని వాటి ప్రకారం నడుచుకుంటారో వారు ధన్యులుగా ఎంచబడతారు. దేవుడు నీ యొక్క విరిగి నలిగిన హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. నీకు ధనం ఇస్తే నీవు ఏ విధంగా ప్రవర్తిస్తావు అన్న విషయాలు ఆయనకు తెలుసు. నీ నోటిలో ఉన్న మాట నీవు బయటకు మాట్లాడక ముందే నీవు ఏం మాట్లాడతావో ఆయనకు తెలుసు. ప్రియ సహోదరులారా, మనల్ని ప్రభువారు రక్షించడానికి మనకున్న పరిశుద్ధత ఏమాత్రం కూడా సరిపోదు. మనం ఆయనలో ఇంకనూ పరిశుద్ధంగా జీవించడం లేదు. ఆయన ఆజ్ఞల్ని కూడా చాలామంది పాటించడం కూడా లేదు. అయినా సరే మన మీద ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ప్రేమతో, ఉచితమైన కృపతో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టునని పవిత్రమైన వాగ్దానం మనకి సెలవిస్తూ ఉంది. ఆయన యొక్క పరిశుద్ధతకి మనం చేరుకోవాలంటే అది అసాధ్యమైన పని. కాబట్టి దేవుడు మనకి తన యొక్క పది ఆజ్ఞల్ని అనుగ్రహించాడు. ఆయన యొక్క ఆజ్ఞల్ని పాటించి వాటి ప్రకారం నడుచుకుంటే మనం ఆయన బిడ్డలుగా తీర్చబడతాం. అదేవిధంగా ప్రభువు మనకి అన్ని విషయాల్లోని సహాయం చేస్తాడు. దీనులను లక్ష్యపెట్టును అని అంటే ఆయన ఎవరైతే దీనత్వం కలిగి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారో, ఆయన మాట విని వణుకుచు ఆయనకు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో ప్రభువు వారు వారినే లక్ష్యం చేస్తారని పవిత్రమైన వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అవును, దావీదు మహారాజు ప్రభువుకి భయపడ్డాడు. ప్రభువు యందు భయభక్తులు కలిగి జీవించాడు. ఒకానొక సమయంలో పాపం చేసినప్పటికీ తన పాపం పోవడానికి ఎంతో ప్రాయశ్చిత్తాన్ని పొందుకున్నాడు. ఎంతో దుఃఖపడుతూ ఆయన ఎదుట క్షమాపణ వేడుకున్నాడు. తిరిగి ఆ పాపం జోలికి మరి ఎన్నడూ కూడా అతను వెళ్ళలేదు. మరి మీరు కూడా మీ యొక్క పాపాలకి క్షమాపణ పొందుకున్నారా? మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు దేవుని ఎదుట ఒప్పుకున్నారా? ఇహలోకంలో చాలామంది బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. మొబైల్ ఫోన్స్కి, అలాగే సిగరెట్లకి, త్రాగుడికి, చెడ్డ అలవాట్లకి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. ఈ అల్ప ఈ అల్పకాల పాపభోగాలను ఎప్పుడైతే నీవు విడిచిపెడతావో, వాటికి దూరంగా జీవిస్తావో, అప్పుడు నీవు దేవునికి దగ్గరగా జీవించగలవు. ఎందుకంటే శాశ్వతుడైన దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఇహలోకంలో నీకున్నటువంటి బంధాలు, ఇహలోకంలో నీకున్నటువంటి స్నేహాలు కొంతవరకు మాత్రమే ఉండవచ్చు. కానీ నీవు మరణించిన తర్వాత నీకు తోడుగా లేకపోవచ్చు. నీవు మరణించినా, నీవు సజీవంగా ఉన్నా నిన్ను అనుక్షణం ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయనే మన పరమ తండ్రి. పరిశుద్ధుడైన దేవుడు అంతటి శాశ్వతమైన బలమైన ప్రేమతో మనల్ని ప్రేమించినప్పుడు ఆ ప్రేమని గుర్తెరిగి, ఆ ప్రేమకి బద్ధులమై ఉండి, ఆ ప్రేమకి కృతజ్ఞతగా మనం జీవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఆయనకి ఇష్టలుగా, ఆయనకి దీనులుగా మనం జీవించాలి. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎందుకు పనికిరాని వారం ప్రభా, నీటి మీద ఆవిరి బుడగ వంటి మా జీవితాల్లో ఇంకనూ మరి యొక్క ఉదయాన్ని మాకు అనుగ్రహించి మరి యొక్క అవకాశాన్ని మీరు మాకు కల్పిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధతలో, విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి లేకుండా జీవిస్తూ ఉన్నాం ప్రభా. మేము దినదిన దినదినాభివృద్ధి చెందాలనైనా ప్రతి క్షణము కూడా మేము పాపంలో విజయాన్ని సాధించాలి తండ్రి. అటువంటి మహాకృపని మా అందరికీ దయచేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించండి. వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, వారి జీవితంలో ఎటువంటి ఆనందాన్ని కావాలని ఆశపడుతున్నారు, మా హృదయ రహస్యాలు ఎరిగిన ప్రభువు తండ్రి, ప్రతి ఒక్క ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, సమస్తము కూడా మీకు సాధ్యమే ప్రభా. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నయెడల అతడు అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని సెలవిచ్చిన మహా గొప్ప దేవుడు తండ్రి.
ప్రభువా, ఆశతో అడుగుతున్నాం, మీ యొక్క శాశ్వతమైన ప్రేమను మాకు అనుగ్రహించండి. మీ యొక్క శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.